వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం నరక్కపేట గ్రామంలో సర్పంచ్ దండెం సంపత్, ఉప సర్పంచ్ సూరబోయిన రాంబాబు, వార్డు మెంబర్లు ప్రమాణ స్వీకారం చేసి బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు డాక్టర్ బానోతు సారంగపాణి శాలువాలతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ పిఎసిఎస్ చెట్టు పెళ్లి మురళీధర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, యూత్ నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొనడం జరిగింది.
కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుకు.
నారక్కపేట గ్రామ పంచాయతీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి సెక్రటరీ బాలు గారికి, అదేవిధంగా నాతో పాటు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మాజీ పిఎస్సి చైర్మన్, డిసిసిబి మాజీ డైరెక్టర్ చట్పల్లి మురళి సార్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్న గ్రామ మాజీ ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు, మహిళలు, యువకులు, అదేవిధంగా ప్రమాణ స్వీకారోత్సవానికి రెడీ అవుతున్న నూతన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులందరికీ, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు మరే నారక్కపేట గ్రామం నల్లబెల్లి హెడ్ సంఘాలని ఆదర్శవంతమైన మహిళా సంఘాలుగా తీర్చిదిద్దిన అనుభవాదంతో 5 సంవత్సరాలు మన మద్దతు కూడా తెలిపితే మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా నిలుపుదల చేసేందుకు వాళ్ళు ముందుకు పోతారనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఒకటో వార్డు మెంబర్ ఎవరు? రోడ్ల గురించి చాలా ఇబ్బంది పడుతున్నారట గ్రామం. సర్పంచ్ మిత్రులు పోగుల చిరంజీవి యాప్సెట్ నారక్కపేట వాళ్ళు చాలా మంచిగా పరిపాలన అందించడం
నేను తెలియజేస్తున్నాను.